హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈ ఎండలకి చెట్లు ఎంత వడలిపోతున్నాయోనండి. చెట్లకి ఉదయము సాయంత్రం 2 పూట్ల నీళ్లు పోసినా చెట్లకి ఆకులు రాలిపోవటం, ఇలా చాలా పాపం ఇబ్బంది పడుతుంది. మనుషులమే తప్పతప్పలాడుతున్నాం. నోరు లేని జంతువులు, నోరు లేని చెట్లకి ఇంకెలా ఉంటుందండి. ఈరోజు నేను మీకు మిద్దె పైన కొన్ని చెట్లు ఆరోగ్యకరమైన ఆయుర్వేదానికి పనికొచ్చేటువంటి మంచి మంచి చెట్లను పెంచుతున్నానండి. ఆ చెట్లు ఏంటో ఒకసారి చూద్దాము. ఇదండి, ఇది శంకు పూల చెట్టు అండి. ఈ శంకు పూల వల్ల చాలా లాభాలు ఉన్నాయని తెలుస్తున్నది మనకి. ఈ శంకు పూలతోటి ఆరోగ్యానికి మేలు చేసుకోవటమే కాదు, దేవుడి భక్తి ఉన్న వాళ్ళు శివుడికి ఇష్టమైన ఈ శంకు పూలను జనరల్గా పెడుతూ ఉంటారు కదండి. ఈ శంకు పూల చెట్టు వేశాను, చక్కగా గుబురుగా పెరిగింది. ఈ ఆకులు వడలిపోకుండా ఉండడం కోసమని 2-3 సార్లు వెళ్ళి వాటర్ తడుపుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. అంతసేపు చేస్తే కానీ చెట్లు ఎండలకు తట్టుకోలేవండి. ఆల్రెడీ అవి ఉండేది చిన్న చిన్న కుండీలు. ఆ కుండీల్లో మనకి ఎలా ఉంటాయండి, ఈ శంకు పూలతోటి నేను వెరైటీ వెరైటీ చేస్తున్నాను మన వీడియోలో, అది చూడండి. శంకుపూలు టీ, జ్యూసు, అలాగే రైసు ఇలాంటివన్నీ చేస్తున్నాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఈ శంకుపూలు ఆకు నుంచి వేర్లు, పువ్వులు, కాండం అన్నీ పనికొస్తాయి అంటండి ఆరోగ్యానికి. అదే కాకుండా తర్వాత ఇంకొక మొక్క, ఇది billaganneru అంటారు. ఈ billaganneru పువ్వులైతే మనం పెద్ద ఉపయోగించుకోగానండి, తాగడానికి మాత్రం వాటర్లో వేసుకొని జ్యూస్ కాసుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదంట షుగర్ పేషెంట్లకి. నెక్స్ట్ దాని పక్కనే గుబురుగా ఎంత గుట్టగా పెరిగిందో చూడండి. ఇదే నేను పెంచుకుంటున్నటువంటి వాము చెట్టు అండి. వాము చెట్టు అంటే వాము దీంతో రాదు, కానీ వాసన మాత్రం వామాకు అంటారు దీన్ని. ఇది మనకి హెల్త్ బెనిఫిట్స్ దీనికి కూడా చాలా ఉంటాయి. ఇవన్నీ medicinal plants అండి. తర్వాత ఇది పుదీనా అండి. పుదీనా అయితే మాత్రం ఎండలకి చాలా పాడైపోయిందండి. మళ్ళీ ఇదంతా కూడా తీసేసి మళ్ళీ కొత్తది వేసుకోవాలి అనిపిస్తుంది. అయినా చూస్తూ చూస్తూ ఊరుకోలేం కాబట్టి వాటర్ వేస్తూనే ఉన్నాను 2 పూట్ల. అయినా సరే ఎండ దెబ్బకు తట్టుకోలేక ఆ కొమ్మలన్నీ చూడండి ఎలా ఎండిపోయినాయో. మనకి పుదీనా ఇంట్లో ఉందనుకోండి, అన్ని జ్యూసుల్లో వేసుకోవడానికి బాగుంటుంది, పలావులు లాంటివి వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, తిప్పతీగ అంటారు. ఈ తిప్పతీగ నేను గోదావరి జిల్లా నుంచి తెచ్చేసారండి, మా పైన రెంటరు. ఈ తిప్పతీగ అంటే షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదంటండి. తిప్పతీగ వల్ల ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి అందరు తాగుతూ ఉంటారంటే చాలా రోగాలకు మందంటండి. తర్వాత ఇది మనం bringaraj అంటాం చూసారా, గుంటగలగరాకు అండి. ఈ గుంటగలగరాకు పచ్చడి, దీంతో పచ్చడి, అలాగే నూనెలు ఇలాంటివన్నీ కూడా తయారు చేశాను. ఇది కూడా చక్కగా పెరుగుతుంది. వాటర్ మనం ఎక్కువ ఇచ్చి ఎండలకు బాగా పెరుగుతాయండి చెట్లు మాత్రం. దీన్ని ఇవన్నీ మెడిసినల్గా వాల్యూస్ ఉన్నవి, మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉపయోగపడేవి కాబట్టి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు ranapala ఆకు అంటారండి. ఈ ఆకు అయితే కిడ్నీ జబ్బుల కంటే చాలా అమోఘం పనిచేస్తుందంట, కిడ్నీని నీట్గా ఉంచడానికి. ఇదైతే ఆకు చుట్టూ ఆకును మనం పూడ్చి పెడితే ఆకు చుట్టూరు మొక్కలు వచ్చేస్తాయండి, బోలెడు మొక్కలు వస్తాయి. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి మంచి బెనిఫిట్స్ ఉండేటువంటిది అనమాట అది. కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు, కిడ్నీ సరిగా పనిచేయనప్పుడు కూడా ఈ ఆకుల రసం కనుక తాగితే చాలా ఆరోగ్యానికి పనికొస్తుంది అని చెప్పేసి ఆయుర్వేద శాస్త్రంలో ఉందటండి. ఈ ranapala ఆకును కూడా పెంచుతున్నాను, అవసరమైనప్పుడు తప్పనిసరిగా ఎవరైనా వాడుకోండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇది మీకు చూస్తుంది lemongrass అంటారండి. lemongrass అంటే ఇది టీల్లో మనం ఎండు ఆకును వేసుకోవచ్చు, తర్వాత దోమలు ఈగలు లాంటివి రాకుండా ఈ ఆకు చాలా మంచి సువాసన ఇస్తూ ఉంటుందండి. మనం ముక్కు దగ్గర పెట్టుకున్నా కూడా లెమన్ వాసన వస్తుంటుంది, lemongrass వాసన అనమాట. ఈ చెట్టును కూడా నేను చక్కగా కొనుక్కొచ్చి మరీ పెంచుతున్నాను. ఎండలకి కొంచెం అలా పాడైపోయింది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి thulasi అండి, లక్ష్మీ thulasi, అందరు పూజలు చేసుకునే thulasi మొక్క. దీనివల్ల కూడా ఎన్నో లాభాలు ఉన్నాయని అందరికీ తెలుసు. ఈ గాలి ఇంట్లోకి వస్తే ఎంతో మంచిదని. అలాగే ఈ ఆకుని మనము నీళ్ళలో వేసుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, జలుబులు దగ్గులు కూడా రాకుండా చూస్తుంది. ఇలాంటిదే కృష్ణ thulasi అండి ఇది. ఈ ఆకు కూడా అంతేనండి. కృష్ణ thulasi కూడా ఆకులు మనం ఇలా చూస్తే కృష్ణ thulasi మనకి ఈ ఆకులు కూడా నల్ల కలర్ రంగు మారిపోతుంది, కృష్ణుడి రంగులాగా ఉంటాయి. కానీ ఈ ఆకులు కంటండి మనం కోసి ఎండబెట్టేసి పొడి చేసేసి తాగుతూ ఉంటే వెయిట్ కూడా తగ్గుతామంట. అలాగే జలుబులు దగ్గులు ఎప్పుడు ఉండేటువంటి ఈ కఫ సంబంధమైన అనారోగ్యాలు ఉన్న వాళ్ళకి ప్రతిరోజు ఈ ఆకు 4-3 రెబ్బలు తింటూ ఉంటే, లేదు నీళ్ళల్లో వేసుకొని నీళ్లు తాగుతూ ఉంటే కూడా మనకి ఎంతో మేలు చేస్తుంది, రక్త శుద్ధి చేస్తుంది, అలాగే కఫ శుద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని బాగా పెంచుతుంది. అందుకని చెప్పేసి ఈ మొక్కలైతేనండి మనం ఒక్కసారి వేసుకుంటే ఆ విత్తనాలు పడి మళ్ళీ మళ్ళీ అవే మొక్కలు వస్తూనే ఉంటాయండి. మాకు ఇప్పుడు చాలా కుండీల్లో ఈ విత్తనాలు పడి అన్ని కుండీల్లో ఒక్కొక్క మొక్క ఈ కృష్ణ thulasi వచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత అందరికీ ఇండ్లలో ప్రతి ఇంట్లో ఇప్పుడు పెంచుకుంటున్న చెట్టు కలబంద చెట్టు. ఈ కలబంద ఉపయోగాలు అయితే ఒకటి కాదు రెండు కాదు, కడుపులోకి తిన్నా, శరీరానికి పూసుకున్నా, తలకి జుట్టుకి అన్నిటికీ ఎంతో మంచి చేసేది ఈ కలబంద అనేది అందరికీ తెలుసు కదండి. కలబంద చెట్టును ప్రతి ఇంట్లో ఈ మధ్య పెంచుకుంటున్నాము, దానివల్ల ఉపయోగాలు ఒక చెప్పక్కర్లా. కానీ ఈ చెట్టు మాత్రం ఏంటో నాకు తెలియటం లేదండి. పీకేయాలంటే ప్రాణం ఒప్పట్లో. ఒకసారి పీకేద్దామన్నా కూడా మొండికేసినట్టు చెట్టు వేరు బాగా గట్టిగా ఉంది. సరే పువ్వులు పూస్తుంది, అందంగా ఉంది చెట్టు, నిలువున ఎందుకులే పీకేయటం అనేసి తీసేయలేదు. కానీ ఇది దేనికో బెనిఫిట్స్ ఉంటుందండి, నాకు తెలియకపోవచ్చు. ఎందుకనో మా ఇంట్లో అలా బంగారు పూల చెట్టులాగా చక్కగా పూలు పూస్తూ నిండుగా వాయువ్య మూలలో చక్కగా మనం వెయ్యకుండానే పెరిగిన చెట్టు అనమాట ఇది. ఈ పూలు అలా అందంగా ఉన్నాయని ఈ చెట్టు బెనిఫిట్స్ నాకైతే తెలియదు. తర్వాత ఎప్పుడు మనం చూసేటువంటి ఈ రకరకాలైన మొక్కలు మీరు కూడా తప్పనిసరిగా పెంచుకోండి ఫ్రెండ్స్. ఇళ్లల్లో ఆయుర్వేదంగా మనకి బెనిఫిట్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కదండి. అలాగే మనం వాడుకునే చెట్లల్లో ఆరోగ్యానికి మేలు చేసే medicinal plants కాబట్టి ఇవన్నీ నేను వేస్తున్నాయి అని మీకు చూపిస్తున్నాను. మీరు తప్పనిసరిగా మీరు కూడా ఇళ్లల్లో పెంచుకునేటప్పుడు మన ఆరోగ్యానికి ఏం ఉపయోగపడతాయి అని చూసి పెంచుకుంటే బెస్ట్ కదండి. పువ్వుల చెట్లు అన్నీ పెంచుకుంటాము. పువ్వుల కన్నా ముఖ్యంగా మనం ఇలా medicinal plants అయితే మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయండి. మనం వాటితోటి వాడుకుంటున్నప్పుడు చిన్న చిన్న అనారోగ్యాలు రాకుండా ఆ వాటరుని మనం కషాయంలాగా చేసుకుని వెయిట్ లాస్కైనా సరే అన్నిటికీ వాడుకోవచ్చు కదా. మన వాతావరణం కూడా చెట్లు లేకపోవటం వల్ల ఇంత సీజన్స్గా ఏ సమయంలో ఏం జరగాలో అది జరగట్లేదండి. మరి ఈ సంవత్సరం అయితే ఈ వేసవి ఎంత తీవ్రంగా మనకి ఇబ్బంది పెడుతుందో చూస్తున్నాం కదా. చిన్నదో పెద్దదో ప్రతి ఇంట్లో మొక్కలు పెంచుకోవాలండి. ఇంట్లో ప్లేస్ లేకపోతే చక్కగా టెర్రస్ మీదైనా ఇలా చిన్న చిన్న కుండీలు పెట్టి మనకు ఉపయోగకరమైనటువంటి మంచి మంచి పాదులు. ఇవే కాదండి, మనకి షుగర్ తగ్గించే ఆకులు కూడా ఉంటాయి అంటారు షుగర్ చెట్లు. ఈవెన్ ప్రస్తుతానికి నాకు ఆ షుగర్ గిగర్ లేదు కాబట్టి అలా తెచ్చుకోలేదు. తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి పెంచుకోండి ఫ్రెండ్స్. ఇవేనండి మా ఇంట్లో ఉన్న medicinal plants. మా ఇంట్లో ఉన్న చెట్టును చూశారు కదా, మీకు తప్పనిసరిగా నచ్చితే మీరు ఒకసారి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends.